హన్మకొండ పబ్లిక్ గార్డెన్ హెడ్ క్వార్టర్ సర్కిల్లో మీడియా సమావేశంలో హనుమకొండ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, వరంగల్ జిల్లా congress party ప్రెసిడెంట్ ఎర్రబెల్లి స్వర్ణ, గ్రేటర్ వరంగల్ మేయర్ గుండు సుధారాణి పాల్గొని మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్ పహల్గాం ప్రాంతంలో జరిగిన ఉగ్రవాద దాడిలో అమాయక పర్యాటకుల ప్రాణ నష్టాన్ని దేశాన్ని దిగ్భ్రాంతి గురిచేసిందని తెలిపారు.
ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం. ఉగ్రవాదం, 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 భారత్ మాతా కీ భారత్ మాతా కీ. ఖబర్దార్, ఖబర్దార్, ఉగ్రవాదం, ఉగ్రవాదం.
దేశంలో ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ఉంది. ఆ పార్టీ అంతా కూడా బీజేపీ పూర్తిగా నిక్కచ్చిగా వ్యవహరించి వాళ్ళకు శిక్ష పడేట్టుగా చేసే బాధ్యత వారిపైన ఉందని తెలియజేస్తూ, మరొకసారి చనిపోయిన వారందరికీ ఆత్మశాంతి కలగాలని ఇవాళ మేమందరం కూడా భగవంతుని కోరుకుంటూ ఆ దుర్మార్గమైన చర్యను ఖండిస్తున్నాం. ఆ దుర్మార్గులను వెంటనే ఏ శిక్ష విధించినా కూడా దానికి మేమంతా మద్దతుగా ఉంటామని తెలియజేస్తున్నాం.
చాలా దుర్గా దుర్మార్గమైన చర్య. దాన్ని మేము congress party పక్షాన ఖండిస్తున్నాము. రాజకీయాలకు అతీతంగా అందరూ దీన్ని మద్దతు తెలియజేస్తున్నాము. ఈ ఈ సంఘటన ఖండిస్తూ అందరం కూడా మద్దతు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఎవరైతే ఇంత హేయమైన చర్య, ప్రపంచాన్ని ఉలిక్కిపడే విధంగా ఆ రోజు జరిగిన సంఘటన, విహారయాత్ర కోసం పోయిన వాళ్ళని ఆ విధంగా చేయడం అన్నది నిజంగా అందరికి కూడా కన్నీటి పర్యంతరమయ్యేటువంటి విషయం. దాన్ని వెంటనే చర్యలు తీసుకునే విధంగా పాకిస్తాన్ని ఏ విధంగా చేయాలన్నది ఇప్పుడున్న ఆ, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని, దానికి పూర్తి స్థాయిలో రాజకీయాలకు అతీతంగా అందరం కూడా మద్దతు తెలియజేస్తున్నాం. ఈ రోజు హనంకొండ గౌరవ శాసనసభ్యులు ఆ, నాయిని రాజేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో congress party పక్షాన క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తూ నిర్వహిస్తూ శాంతి ర్యాలీ నిర్వహించడమే కాకుండా ఆ చనిపోయిన కుటుంబాలకు, వాళ్ళైతే చనిపోయిన వారికి ఆత్మశాంతి కలగాలని చెప్పి మౌనం పా రెండు నిమిషాలు మౌనం పాటించి నివాళులు అర్పించడం నిజంగా ఇది చాలా దుర్మార్గమైన చర్య.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.